సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనని KTR నీకసలు మా ప్రభుత్వాన్ని ప్రశ్నించే కనీస నైతిక హక్కు సుతం లేదు. నీ అన్ని ఉత్త మాటలే. కులగణన మీద పనికి మాలిన అనవసరమైన విమర్శలు చేసుడు నీకు తగదు. మొదలై బంజై, ఇక మీదనైనా మానుకో, లేకుంటే మంచిగుండదని ఈ తీరున Seethakka KTR సార్కు జనత గట్టిగానే వార్నింగ్ ఇచ్చిందుల్లా. మరి KTR సార్ మీద గంతగనం Seethakka కు ఎందుకు కోపం వచ్చిందో నాకైతే తెలియదు, మీకేమైనా తెలుసా?
సమగ్ర సర్వేలో పాల్గొనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR కు ప్రభుత్వాన్ని ప్రశ్నించే కనీస నైతిక హక్కు కూడా లేదని చెప్పి మంత్రి Seethakka మండిపడ్డదయ్యా కేటీ రామారావు సార్ మీద. ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుకుంటా కుల గణన మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే పదే పదే విమర్శలు చేసుడు మానుకోవాలని చెప్పని అన్నది. యాభై రోజుల పాటు సమగ్ర సర్వే కొనసాగిన సుతం కేసీఆర్ ఫ్యామిలీ మాత్రం ఎటువంటి సర్వేల పాల్గొనలేదని, మీదిగంచి ప్రభుత్వాన్ని నిందించుడు గిదేం పద్ధతి అని చెప్పి ఎదురు ప్రశ్న వేసిందయ్యా. అన్ని వర్గాలకు పరిగణనలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే అధికారుల నిరంతర పర్యవేక్షణ జరిగిందని చెప్పి చెప్పుకుంటూ వచ్చింది మంత్రి Seethakka. బీసీ డెడికేటెడ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు మీద సీఎం రేవంత్ రెడ్డి సార్తోని రిజర్వేషన్ల మీద చర్చించి చివరి నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పుకుంటూ వచ్చింది. తొందరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతామని చెప్పి క్లియర్ కట్ గా చెప్పుకుంటూ వచ్చిందయ్యా. ఇక ఇంకో నాలుగు రోజుల్లో స్థానిక ఎన్నికల రిజర్వేషన్ల మీద ప్రకటన వస్తుందని చెప్పుకుంటా వచ్చింది. అవ్వక కులగణన రిపోర్టు మీద బీసీలలో కూడా కొంత అసంతృప్తి ఉన్నది కదా అని చెప్పి ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు మంత్రి Seethakka ఘాటుగానే రియాక్ట్ అయ్యింది. బీసీలలో ఎక్కడ అసంతృప్తి లేదు, కావాలనే కొన్ని రాజకీయ పార్టీలు పబ్లిక్ ల లేనిపోని అనుమానాలను క్రియేట్ చేసి వాళ్లకు లేని డౌట్లను పుట్టిస్తున్నది. కుల గణన మీద బీసీలకు ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా సుతం ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు నిరభ్యంతరంగా అని చెప్పి మంత్రి Seethakka కామెంట్ చేసిందయ్యా. ఏ స్థానిక సంస్థ ఎన్నికల మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి సార్తోని పంచాయతీరాజ్ శాఖ అధికారులతోని సమావేశం కాబోతున్నాం. ఇక ఈ మీటింగ్ల రిజర్వేషన్లు ఎలక్షన్ల ఏర్పాట్ల మీద చర్చించబోతున్నాం అని చెప్పింది మంత్రి Seethakka. ఏదేమైనా కేటీ రామారావు ఇక ఆపవయ్యా నీ డ్రామాలు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడన్నా కులగణన సర్వే చేసిల్లా, పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా? కనీసం మీరు ఇప్పుడు అధికారంలో లేకపోయినా అధికారంలో ఉన్న ప్రభుత్వానికి సహకారం చేసి పెద్ద మనుషులను సాటుకోండ్రు, కానీ లేని ముచ్చట్లన్నీ గుడ్డగాల్సి ముఖం మీద వేసే పనులు మానుకోవయ్యా కేటీ రామారావు మానుకుంటా కొంచెం ఎట్టించినట్టే కారాలు మిరియాలు నూరబట్టింది మంత్రి Seethakka.